అన్నని అవమానిస్తున్న దృశ్యాన్ని చూసిన చెల్లెలు తట్టుకోలేకపోతుంది. అలా తట్టుకోలేని చెల్లెలు అన్నకి ఎలా సాయం పడుతుంది, ఏ విధంగా సాయం చేద్దాం అనుకుంటుంది? అయితే ఇప్పుడు మనం ఫుల్గా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఒక కుటుంబంలోని భార్య, భర్త, పిల్లలు కామనే కదా. అలాగే వాళ్ళిద్దరూ ఇద్దరు కూతురు, ఒక కూతురు ఒక కొడుకు, అన్నా చెల్లెలు. అయితే అన్నకి చెల్లెలంటే ప్రాణం. చెల్లెలని బాగా చదివించడానికని తండ్రికి సాయంగా ఉందాము అనేసి తను నిర్ణయం తీసుకొని చదువుకి దూరంగా ఉంటాడు అన్నయ్య. తన తండ్రి చిన్న దోశలు అలా చేసుకునే టిఫిన్ వ్యాపారి. తను కూడా సాయం కని వాళ్ళ అన్నయ్య ఉండిపోతారు. అయితే చెల్లెలకి అంటాడు, నాకు చదువు అవ్వటం లేదమ్మా, నువ్వు బాగా చదువుకో అనేసి చెల్లెలకంటే, సరే అన్నయ్య, నీ కోరిక మేరకు నేను బాగా చదువుకుంటాను అనేసి చెల్లెలిని అన్నయ్య చదివిస్తూ ఉంటారు. ఇలా టిఫిన్లు వ్యాపారం చేసుకుంటూ మరొక బండి కూడా పెడతారు. పెట్టి తండ్రి వేరే ప్లేస్లోని, కొడుకు వేరే ప్లేస్లోని పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇలా వ్యాపారం చేసుకుంటున్నప్పుడు కొంతమంది ఈర్ష్య గల వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ దగ్గరికి ఎవరూ రావటం లేదు, అక్కడికే వస్తున్నారు అని వాళ్ళ బిజినెస్ పాడు చేస్తారు. దానితోని వీళ్ళు కొనుక్కోవడానికి సరుకులు లేక కొంత అప్పు అయితే చేస్తారు. అప్పు చేసి మళ్ళీ ఒకే బండి పెట్టి ఆ వ్యాపారం, అది టిఫిన్ వ్యాపారం చేస్తూ ఉంటారు. అలా చేసుకుంటూ రోజులు గడుస్తూ ఉంటాయి. రోజులు కాస్త నెలలు, సంవత్సరాలు గడుస్తాయి. చెల్లెలు పెద్దది అవుతుంది. పెద్దది అయ్యాక కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ ఉంటుంది. చెల్లెలికి ఎంత డబ్బు కావాలన్నా కాలేజీకి కడుతూ ఉంటారు. అయితే చెల్లెలు మటుకు వాళ్ళు తల్లిదండ్రులు చేస్తున్న బిజినెస్, అన్న చేస్తున్న బిజినెస్ బిజినెస్ ఎంతో గర్వంగా తన ఫ్రెండ్స్కి చెబుతుంది. వాళ్ళు చేస్తున్నది టిఫిన్ వ్యాపారము అనేసి కూడా తను ఎప్పుడూ చులకనగా అనుకోదు. కాలేజీలో తన ఫ్రెండ్స్ బాగా రిచ్ అయినా తన దగ్గర మటుకు వాళ్ళ దగ్గరికి తను చే తన పేరెంట్స్ చేస్తున్న బిజినెస్ చెబుతూ సంతోషంగా ఉంటుంది. తన స్నేహితులు కూడా చాలా మంచివాళ్ళు. దీనిని చూసి ఎంతో పొంగిపోతారు. ఎంత మంచి మంచిదయి ఎవరైనా సరే పరువు పోతుందని చెప్పుకోరు. కానీ తిను మటుకు టిఫిన్ వ్యాపారం చేస్తున్నాము అని ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది. ఇలాగా ఒకసారి తన స్నేహితులతో కలిసి సరదా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ అన్నయ్య దగ్గర చుట్టూ కొంతమంది అప్పు వాళ్ళు వచ్చి, ఒరేయ్ ఏట్రా మాకు డబ్బు ఇవ్వవా ఏంటి, ఇప్పుడు నెలలు గడిచిపోయి రెండు నెలల నుంచి మీరు వడ్డీయే కట్టడం లేదు అనేసి గట్టిగా అరుస్తూ ఉంటారు. ప్లీజ్ మీరు అలా అరవకండి, మీ అప్పు మేము ఎలాగైనా తీరుస్తాం, మా బిజినెస్ కొంచెం డల్లగా ఉంది, మీ అప్పు మేము తీరుస్తాము అనేసి వాళ్ళని బతిమాలుతూ ఉంటారు.
తన చెల్లెలు అది చూసి చాలా బాధపడుతూ తన స్నేహితులతో అంటుంది, మా అన్నయ్యకి సాయంగా నేను ఏదైనా బిజినెస్ చేస్తూ ఉండాలి అంటే, నువ్వు బిజినెస్ చేసావనుకో మీ అన్నయ్య ఎంతో ఆశగా నేను చదివిస్తున్నారు, నీ చదువు క్యాన్సిల్ అవుతుంది కదా అంటారు. మరి ఎలాగా వాళ్ళకి నేను సాయంగా ఉండాలి, నా చదువుకి కూడా ఇంకా డబ్బులు పెరుగుతూనే ఉంటాయి, వాళ్ళని అడగకుండా నేనే సంపాదించుకొని నా చదువుకి పెట్టుకోవాలి అని అంటుంది. సరే అయితే మా నాన్న ఒక బిజినెస్ చేస్తున్నారు, అయితే డెలివరీగా మనుషులు కావాలి అంటున్నారు, నేను నీ సంగతి చెప్తాను, ఇక్కడ ఎక్స్ట్రా క్లాసులు ఉన్నాయని ఒక వన్ అవరు నువ్వు ఆ డెలివరీ గర్ల్గా పనిచేయు అనేసి అంటే, సరే నేను thanks ఏమిటి thanks ఎందుకే, స్నేహితురాలుగా మాత్రం హెల్ప్ చేయలేమా, పద మా నాన్నని కలుద్దాము అని వాళ్ళ నాన్నకి చెప్తే, సరేనమ్మా నీ ఇష్టం, నువ్వు ఏ టైంకి వచ్చినా నేనేం అనుకోను, నీక్కడ బండి ఉందా అంటే లేదండి అనేసి అంటది. సరేనమ్మా నేను బండి కూడా నేను ఇస్తాను, ఎందుకంటే నువ్వు నా కూతురు స్నేహితురాలివి, నీకు మటుకే ఇస్తాను, ఇంకా ఎవరికి అయితే నేను ఇవ్వను. అదిగో అక్కడ ఒక స్కూటీ ఉంది కదా, దాని నుంచి నువ్వు డెలివరీ చేస్తూ ఉండాలి అనేసి అంటారు. సరేనండి, చూడమ్మా ఒకవేళ నువ్వు రాకపోతే నాకు ఫోన్ చేసి మటుకు చెప్పు, వేరే వాళ్ళకైనా పంపిస్తాను కదా అనేసి అంటే, సరే అంకుల్ thank you అనేసి అంటే, ఏం పర్వాలేదమ్మా, సరే ఇప్పుడు ఏదైనా ఆర్డర్ ఉందా చెప్పండి వెళ్తాను అంటే, లేదు లేదమ్మా మీ ఇంట్లో వాళ్ళు గాబరా అవుతారు కదా, రేపు నుంచి వద్దులే అనేసి అంటే, సరేనా అంకుల్ అనేసి తన స్నేహితురాలికి thank you చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంట్లో అంటుంది, అన్నయ్య ఏమమ్మా మాకు ఎక్స్ట్రా క్లాసులు పెట్టారు, ఒక వన్ అండ్ హాఫ్ లేట్ అవుతుంది అనేసి అంటే, సరేనమ్మా బాగా చదువుకో నువ్వు అనేసి అంటే, సరే అన్నయ్య అనేసి అంటుంది. తర్వాత మరుసటి రోజు కాలేజీ నుంచి క్యాంటీన్కి వెళ్తుంది. వెళ్ళి తన బుక్స్ అన్నీ అక్కడ పెట్టేసి డెలివరీ గర్ల్గా తయారవుతుంది. అయితే తనని ఎవరైనా గుర్తుపడతాడేమో అనేసి కళ్ళుకి మటుకు ఇలాగ మాస్క్ లాగా పెట్టుకుంటుంది. పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలాగా డెలివరీ ఇస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ తృప్తి కోసం త్వరగా తీసుకొచ్చావు అనేసి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారు. అది వద్దు అంటుంది. లేదమ్మా మా తృప్తి కోసం నువ్వు తీసుకోవాలి అంటే ఎంతో సంతోషించి తీసుకుంటుంది. అలాగా తను రోజు కూలీగా డబ్బులు తీసుకుంటూ వాళ్ళ అన్నయ్యకి ఇస్తుంది. ఇచ్చేసరికి నీకెక్కడివి డబ్బులు అనేసి అంటే, నేను ఎక్స్ట్రా క్లాసు ఉంది అన్నాను కదా, మా స్నేహితురాలు వాళ్ళ చెల్లెలు చదువు చాలా వీకు, తనని బాగా చదివించమన్నాడు, టెన్త్ క్లాస్ కదా ఎగ్జామ్స్ పాస్ అవ్వాలని అనడంతో నేను తనకి ట్యూషన్ చెప్పడానికి ఓకే అన్నాను. కానీ వాళ్ళైతే ఒప్పుకోలేదు. వాళ్ళు బిజినెస్ కదా రోజు కూలీగా ఇస్తున్నారు, చదువుకి డబ్బులు వద్దు అన్నా వాళ్ళైతే ఒప్పుకోలేదు అన్నయ్య అనేసి అంటే, అప్పుడు అన్నయ్యకి ఫస్ట్ కోపం ఇచ్చుకొని తర్వాత ఈ డబ్బులు ఎలాగా అవసరం కదా, తను చదివే కదా చెప్తుంది అని ఊరుకుంటారు. ఇలాగా ఒకరు బర్త్డే కేకు గిఫ్ట్ తెమ్మని వాళ్ళు పెట్టారు. అంతే, అది పట్టుకొని వెళ్ళి వాళ్ళకి హలో మేడం కేక్ చూడండి అనేసి గిఫ్ట్ అది పట్టుకుంటుంది. ఈలోగా ఒక అబ్బాయి తన దగ్గరికి వచ్చి ఇలా జారిపోబోతుంటే అయ్యయ్యో అని గిఫ్ట్ పైకి ఎత్తేస్తుంది. కేకు ఒక చేయితో పట్టుకొని మేడం ఇదిగోటి కేక్ ఎలా ఉంది అంటే చాలా వెరైటీగా ఉంది కేకు, లవ్ సింబల్గా చాలా బాగుంది, ఈ కేక్ అయితే నేను ఎక్కడా చూడలేదు అనేసి అంటుంది. ఈలోగా పిల్లలందరూ చూసి వావ్ కేక్ చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది అనేసి అందరూ సరదాగా గెంతుతారు. ఆంటీ ఆంటీ త్వరగా కేక్ కోసేయండి, చాలా బాగుంటుంది కేకు, మేము కూడా ఈ కేకే ఆర్డర్ ఇస్తాం మా పుట్టినరోజుకి మా పేరెంట్స్కి చెప్పి అనేసి అంటారు. సరేనమ్మా అనేసి ఇంకా తను ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తుంది. ఎందుకండి ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తున్నారు అంటే ఈ కేకు అయితే మాకు చాలా బాగా నచ్చింది, మేమైతే ఈ కేకుని తీసుకుంటాము, నువ్వు మటుకు ఏమీ అనుకోకు అని ఎక్స్ట్రా మనీ ఇస్తారు. తను సంతోషించి తీసుకుంటుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళ అంకుల్కి చెప్తుంది, సరేనమ్మా ఇలాంటి ఇస్తూ ఉంటారు, నువ్వు నీ జీతంతో పాటు ఈ ఎక్స్ట్రా మనీ కూడా తీసుకో అనేసి అంటారు. తను ఎంతో సంతోషించి ఆ డబ్బులు పట్టుకొని వెళ్ళి తన పేరెంట్స్కి ఇస్తారు. మరొక అమ్మాయి కూడా చేరింది అమ్మ, తను రెండు రోజులు చెప్పమంది, ఈ రోజైతే చెప్పాను, ఈ ఎక్స్ట్రా మనీ ఇచ్చింది అనేసి ఇస్తారు. సరేనమ్మా నిజం చెప్పు, ఇలా రోజు కూలీ తెస్తున్నావు, నువ్వేం జాబ్ చేస్తున్నావు, చదువుకునే వాళ్ళు రోజు కూలీ ఇవ్వరు అనేసి గట్టిగా అడగడంతో ఏడ్చుకుంటూ చెప్తుంది. ఒకసారి అన్నయ్యని రోడ్డు మీద చూశానమ్మా, అక్కడ అప్పులోళ్ళందరూ చాలా దారుణంగా అవమానిస్తున్నారు, అది నేను తట్టుకోలేక నా స్నేహితురాలు డెలివరీ డెలివరీ గర్ల్గా పనిచేయమన్నది, అందుకే చేసి ఈ డబ్బులు ఇలా తీసుకొస్తున్నాను అనేసి అంటే వెంటనే తన కూతురు పట్టుకుని ఏడుస్తుంది. వాళ్ళ అన్నయ్య ఆలకించి వస్తారు. నన్ను క్షమించమ్మా, నేను ఇబ్బంది పెడుతున్నాను అనేసి అంటే, ఏమీ లేదన్నయ్య, నాకు చదువుకే ఇబ్బంది లేదు, ఇది వన్ అవరే కదా అనేసి అంటుంది. సరేనమ్మా నీ ఇష్టము అనేసి అంటారు. ఇంకా తను కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇంకా సరదాగా ఇలాగా డెలివరీ గర్ల్గా ఎంతో సంతోషంగా చేసుకుంటూ ఉంటుంది. తన కళ్ళుకు మాస్క్ మటుకు తీయదు, అలాగే ఉంచుకొని తను ఇలాగ చేస్తూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య రెండు రోజులు చూస్తూ ఎంతో సంతోషిస్తారు. తన్ని కూడా హ్యాపీగా చూసుకుంటేనే కదా చదువు బాగా చదవగలదు అని తను కూడా హ్యాపీ అవుతారు. ఇంకా ఇలా ఒక్కొక్కరికి ఇలా డెలివరీ ఇచ్చేస్తూ ఇలా వాళ్ళందరికీ బాయ్ చెబుతుంటూ ఎంతో హ్యాపీగా రోడ్ మీద అలాగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అన్నా చెల్లెల స్టోరీ అయితే ఇలా సింపుల్గా నేనే రాసుకొని చెప్తున్నాను. మీకైతే స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. డెలివరీ గర్ల్ story. Okay friends, మళ్ళీ మరొక స్టోరీతోనైతే మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye.